ఇంగ్లాండ్తో రిమైనింగ్ త్రీ టెస్ట్ మ్యాచ్కి టీంని అనౌన్స్ చేశారు. పెద్దగా సర్ప్రైజెస్ ఏం లేవు దీంట్లో. ముఖ్యంగా కేఎల్ రాహుల్ అండ్ జడేజా ఫస్ట్ టెస్ట్ తర్వాత ఇంజర్డ్ అయిన వీళ్ళిద్దరు కూడా టీంలోకి రావడం చాలా ఇంపార్టెంట్ థింగ్ అది. ఎందుకంటే ఇద్దరు కూడా బాగా పర్ఫామ్ చేశారు ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో. సో వాళ్ళిద్దరూ రావడంతో ఏంటంటే బ్యాటింగ్ స్ట్రెంథన్ అవుతుంది. జడేజా వల్ల ఎక్స్పీరియన్స్ బౌలింగ్లో కూడా పనికొస్తుంది. వరల్డ్లో టాప్ క్లాస్ ఆల్రౌండర్ అతను. Shreyas Iyer performance first two test మ్యాచెస్లో గొప్పగా లేదు. ఆ కారణంగానే అతన్ని డ్రాప్ చేసినట్టుగా ఉన్నారు. ముందు మనకి వార్తలు ఏమొచ్చాయంటే అతనికి ఇంజరీ ఉందని చెప్పారు. కానీ ఇప్పుడు తర్వాత మనకి వచ్చిన వార్తల ప్రకారం అతన్ని ఆ లాస్ట్ టీ త్రీ టెస్ట్ మ్యాచెస్కి డ్రాప్ చేసినట్టుగా అర్థం అవుతుంది. That is fair thing. ఎందుకంటే అతను రెండు టెస్ట్ మ్యాచ్లో కూడా స్టార్ట్ దొరికినా కూడా దాన్ని పెద్ద నాక్గా కన్వర్ట్ చేయలేదు. సో ఆ రకంగా చూస్తే శ్రేయస్ అయ్యర్ టీంలో లేకపోవడాన్ని పెద్ద దానివల్ల టీంకి వచ్చే పెద్ద నష్టమేం లేదేమో అనిపిస్తుంది. ఒకవేళ కేఎల్ రాహుల్ కనుక ఫిట్గా లేకపోతే సర్ఫరాజ్ ఖాన్కి డెబ్యూ చేసే అవకాశం వస్తుంది. అది నిజంగా అతను ఎన్నో సంవత్సరాలుగా డొమెస్టిక్ మ్యాచెస్లో పర్ఫామ్ చేస్తున్నాడు. అలాంటి సర్ఫరాజ్ ఖాన్ టీంలోకి వస్తే అతనికి ఇన్నోళ్ళు ఇన్నేళ్ళు అతను డొమెస్టిక్ క్రికెట్లో ఇన్ని ఇన్ని రన్స్ చేసినందుకు అతనికి ఒక నిజంగా ఒక ఫుల్ఫిల్లింగ్గా ఉంటుంది. ఖచ్చితంగా అతని టీంలోకి అతనికి అవకాశం రావాలి. ఎందుకంటే డొమెస్టిక్లో బాగా పర్ఫామ్ చేసిన ప్లేయర్స్కి ఖచ్చితంగా నేషనల్ లెవెల్లో రికగ్నిషన్ రావాల్సిన అవసరం ఉంది. సో సర్ఫరాజ్ ఖాన్కి ఈ సిరీస్లో ఏదో ఒక టైంలో టీంలో అవకాశం వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. విరాట్ కోహ్లీ మొదటి రెండు టెస్టులకి దూరం అవడం మనకు తెలుసు. కానీ రిమైనింగ్ త్రీ టెస్ట్ మ్యాచెస్ కూడా విరాట్ కోహ్లీ ఉండట్లేదు. అతని ఆప్షన్స్ ఎందుకు అనేది ఎవ్వరికీ అర్థం కావట్లేదు. ఈ మధ్యనే విరాట్ కోహ్లీ క్లోజ్ ఫ్రెండ్ అయిన ఏబీ డివిలియర్స్ ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు తన యూట్యూబ్ ఛానల్లో, Virat Kohli and Anushka they are expecting that second child, వాళ్ళ రెండో చైల్డ్ కోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారు, అందుకనే విరాట్ కోహ్లీ టీంకి దూరంగా ఉన్నాడని చెప్పి అతను చెప్పడం జరిగింది. కానీ ఆ వార్త అతను బ్రేక్ చేసిన రెండు రోజుల తర్వాతే అతను మళ్ళీ వెనక్కి తగ్గాడు. నేను ఒక కరెక్ట్ న్యూస్ ఇవ్వలేదు మీకు, అది కరెక్ట్ కాదు అని చెప్పి అతను దాన్ని నాలుగు ఖర్చుకున్నాడు. సో విరాట్ కోహ్లీ ఆప్షన్స్ ఎందుకో మనకు అర్థం కావట్లేదు. ఆల్రెడీ అతని బ్రదర్ విరాట్ కోహ్లీ సోదరుడు ఒక పబ్లిక్ స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. మా మదర్ హెల్త్ గురించి చాలామంది స్పెక్యులేట్ చేస్తున్నారు, మా మదర్ పూర్తి ఆరోగ్యంతో ఉంది, సంపూర్ణ ఆరోగ్యంతో ఉంది, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పాడు. సో విరాట్ కోహ్లీ ఎందుకు ఆడట్లేదు, ఏంటి అంత ప్రెస్సింగ్ పర్సనల్ రీజన్? ఈ టెస్ట్ మ్యాచ్ టీమ్ అనౌన్స్ చేస్తూ కూడా బీసీసీఐ ఏం చెప్పిందంటే విరాట్ కోహ్లీ పర్సనల్ రీజన్స్ వల్ల ఆడట్లేదు, అతని పర్సనల్ రీజన్స్ని అతని ఆప్షన్స్ని మేము రెస్పెక్ట్ చేస్తున్నాము అని చెప్పి సపోర్ట్ కూడా చేస్తున్నామని చెప్పి చెప్పారు. బహుశా ఏదో చాలా స్ట్రాంగ్ రీజన్ ఉండి ఉంటుంది. లేని పక్షంలో విరాట్ కోహ్లీ టీంకి దూరంగా ఉండే పరిస్థితి లేదు. చాలామంది ఈ విషయంలో బోల్డ్ అని కామెంట్స్ చేస్తున్నారు. ఏంటంటే టెస్ట్లు ముఖ్యం కదా, టీంకి ఆడడం ముఖ్యం, పర్సనల్ రీజన్స్ పక్కన పెట్టాలి కదా అని. కానీ ఏదో ఒక చాలా స్ట్రాంగ్ రీజన్ ఉంది విరాట్ కోహ్లీకి. మనందరం ఈ విషయంలో ఆ స్ట్రాంగ్ రీజన్ ఏది అనేది మనం స్పెక్యులేట్ చేయకుండా మనం చేయాల్సింది ఏంటంటే విరాట్ కోహ్లీకి మనం పూర్తి సపోర్ట్ ఇవ్వాలి. ఇలాంటి సమయంలో అతనికి we all should wish him well. తొందరగా ఆ ఇబ్బంది ఏదైతే ఉందో దాని నుంచి విరాట్ కోహ్లీ బయటపడాలి అని చెప్పి మనందరం కూడా అతనికి విషయంలో మనం కోరుకోవాలి తప్ప అతని విషయం తెలియకుండా, ఎలాంటి అతను ఏ కారణం వల్ల అతని టీంకి దూరంగా ఉన్న విషయం తెలియకుండా అతని మీద విమర్శలు చేయడం, ట్రోల్ చేయడం అనేది ఏ మాత్రం కరెక్ట్ కాదు.